నమహో ఓం విష్ణు వల్లభాయ నమహో ఓం అబ్బవతి అధాయ నమహో ఓం పరమేశ్వరాయ నమః తొందర చాలండి ఇది పలహారం కాదు ప్రసాదం ఆహా ఇంత ప్రసాదం తింటేనే ఇంత పుణ్యం వస్తే మొత్తం ప్రసాదం తింటే ఎంత పుణ్యం వస్తుందో అబ్బా మీతో ఆర్ గ్యూ నా వల్ల కాదు పదండి చెప్పిందంతా గుర్తుందిగా నేను మర్చిపోతే కదా పద్మా ఈ రోజు మాత్రం మీరేం చేస్తారో నాకు అనవసరం అర్జున్ ని పెళ్లి కొప్పించి మండే నాడు మన హ్యాంబర్గ్ రంగారావు గారింటికి తీసుకెళ్తున్నాం ఎలాగైనా Huh? Huh, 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 huh. Okay. Come on. Come on. Come on. Yes. Correct. Correct. Uh, Appa! Hey. Shh. Shh. Shhh. You were Steady. Grandmom! <laughs> Happy birthday, darling. Thank you. <clears throat> but why? For coming late.

ఎవరు పంపిస్తే ఏమైందమ్మా చికెన్ ఆవకాయ సూపర్ అందుకే ఆ అమ్మాయిని పెళ్లి చేసుకో రోజు ఆవకాయ చేసి పెడుతుంది ఆవకాయ కోసం ఎవరైనా పెళ్లి చేసుకుంటారా సిలి ఇది కరెక్ట్ డోంట్ జోక్ నువ్వు పెళ్లి చేసుకుంటావా లేదా నో నీతో మాట్లాడను ఓ గాడ్ ఓకే పద్దు స్వీట్ హార్ట్ నీకోసం చేసుకుంటాను హ్యాపీ కానీ ఒక కండిషన్ ఉంది నాకు చందమామ లాంటి అమ్మాయి కావాలి ఓకే గుడ్ నైట్ అది నేను చూసుకుంటాను చంద్రబాబు లాంటివి అమ్మాయి అంటే రాత్రి వచ్చి పొద్దున వెళ్ళిపోవాలన్నమాట ఓ నైట్ ప్రోగ్రామా వాట్ హౌ చే యు జో జో జోధవా మర్యాదగా వచ్చి నా చేతిలో తన్నులు తింటావా తినవా అమ్ము సోడిపోద్దు నక్షాల పని ఉంది రేపు వచ్చి తింటాను బాయ్ అయినా వీడు పెళ్ళంటే ఎందుకింత భయపడుతున్నాడో నాకు అర్థం కావడం లేదండి నాకు తెలుసు తెలుసుపద్భా ఎంతో ప్రేమించేవాడి నాన్నలు లేకుండా పోయారు మనం కూడా ఏదో ఒక రోజు లేకుండా వెళ్ళిపోతాం అది వాడికి తెలుసు ప్రేమించే వాళ్ళంతా ఏదో ఒక రోజు దూరమైపోతారని కొత్త బంధాలంటే వాడు భయపడుతున్నాడు జీవితాంతం ఒంటరిగానే బ్రతకడానికి ఇష్టపడుతున్నాడు కానీ ప్రతి మనిషికి జీవితంలో ఒక తోడు కావాలండి నేను మీకు ఎలా తోడుగా ఉన్నానో వాడికి ఒక తోడు కావాలి మిమ్మల్ని ఏమీ అడగకుండానే అన్నీ ఇచ్చారు నేను మొదటిసారి మిమ్మల్ని అడుగుతున్నాను వాణ్ణి ఎలాగైనా ఒప్పించండి మీ మాట కాదనడు ముందు మీరు మాట ఇవ్వండి సరే పద్మ చెప్తారు వాడికి తప్పకుండా చెప్తారు

పద్మ పద్మ ఏంటి పద్మ పద్మ అర్జున్ పద్మ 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 అర్జున్ ఒంటరి వాళ్ళ చేసి మనల్ని వదిలిపెట్టడిపోయింది పద్మ అర్జున్ నేను నిద్రలేవగానే యాభై ఏడు సంవత్సరాలుగా చూసే మీ నాయనమ్మ మొహం తన నవ్వు తన గొంతు ఇక నాకు కనబడవంటే ఇప్పటికీ నాకు నమ్మబుద్ధి కావడం లేదురా అర్జున్ ఇప్పటిదాకా మీ నాయనమ్మ తన లైఫ్లో నన్ను ఏమీ అడగలేదురా మొదటిసారి అడిగింది అదే చివరిసారి కూడా అవుతుందని నేను అనుకోలేదురా అదే తీర్చలేకపోతే నేను కూడా పైకి వెళ్ళిన తర్వాత నా మీద అలిగి నాతో మాట్లాడదైపోరా దేని గురించి తట నీ పెళ్ళి గురించి తాత పెళ్లి చేసుకోవాల్సి వస్తే నానమ్మ కోసం చేసుకునేవాడినిగా ఇప్పుడు తనే లేనప్పుడు ఎవరి కోసం చేసుకోవాలి డోంట్ ఎమోషనలీ మెయిల్ మీ ఐ ఇంకెప్పుడు ఈ టాపిక్ తేవద్దు ప్లీజ్ టోర్నమెంట్ ఎప్పుడు ఉన్నాయి బాయ్ బాగా ప్రాక్టీస్ చేయి ఓకే చూడు Life must go an. Oh. Hm? Frankie, stell das Auto auf den Parkplatz. Tata! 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 Tata. ただ。T ata? T ata? vypadá tady já. ఏదుళ్ళ పల్లి ఏ పని కానివ్వండి ఏంటండి కృష్ణారావు గారు మీరు ఎప్పుడు టిప్ టాప్ గా చూటు బూటు వేసుకుని తిరిగే మీకు ఆ గడ్డప్పేంటండి ఏమిటి సర్పంచి నేను షూటితో పుట్టానా బూటుతో పుట్టానా మన బ్రతకంతా వ్యవసాయమే అవును అవుననుకోండి కోట్ల ఆస్తులు కోటి బిజినెస్ ఉంటే మీకు ఆ చేతిలో కర్రేట్ సర్లే పోదాం అనుకున్నావా నేను పారిపోయి ఇక్కడికి రాలేదురా పర్మనెంట్ గా ఇక్కడ ఉండడానికి వచ్చాను ఆ నీ కోసం స్కాట్లాండ్ యార్డ్ ఇంటర్పోల్ చి పేడ పోలీస్ అంతా వెతుకుతున్నారు తెలుసా ఏంటి అవతారం కరెక్ట్ గా చెప్పారండి రెండు రోజులు బట్ నేను అదే చెప్తున్నాను కానీ వెంటం లేదు హాయ్ ఐ అర్జున్ వేదరపల్ల సర్పంచ్ బాబురావు పోతే పోతేనా ఆ మీరు ఉన్నారు కదా అవునున్నాను అది నా ఇంటి పేరు పోతే బాబురావు నీకేమైంది అయింది తాత నిన్ను మార్చలేనని నాకు అర్థమై ఒరే ఒంటరిగా బ్రతకడం నీకు ఇష్టమేమో కానీ నా వల్ల మాత్రం కాదు నువ్వు నా మాట వినవు ఆఖరికి మీ నానమ్మ మాట కూడా వినలేదు అందుకే ఇక్కడ నా వాళ్ళందరి మధ్య బ్రతుకుతామని వచ్చేసా అయితే ఇంకా రావన్నమాట వస్తాను నువ్వు పెళ్లి చేసుకుంటే తప్పకుండా ఓ కదా పెళ్లి చేసుకోవడం చేసుకున్నాను చూడు బాబు తాతా నేను నీకు ముందే చెప్పాను నువ్వు నన్ను బ్లాక్మెయిల్ చేయలేవు నువ్వు నన్ను వదిలి ఈ ఊళ్ళోనే ఉండగలిగితే నేను కూడా నిన్ను వదిలి జర్మనీలో ఉండగలను ఐ రియలీ డోంట్ కేర్ తాత ఐఎమ్ గోయింగ్ బ్యాక్ నీకు నాకంటే ఈ ఊరే ఎక్కువ అనుకుంటే బీ మై గెస్ట్ ఈ ఊర్లోనే ఉండు వస్తాను తాతకు నేర్పుతావా నువ్వు నన్ను బ్లాక్మెయిల్ ఎక్కడికి వెళ్తావు నేను చూస్తాను అదేటి బాబు జర్మనీ వెళ్తానన్నారు ఎక్కడే పంచర్ అయిందా మా తాతగారిని సరిగా చూసుకోండి అది చెప్పడానికి ఆగాను ఆయన్ని చూసుకోవాల్సింది నేను కాదు బాబు మీరు ఆయన రెడీగా ఉంటామని చెప్పండి హోటల్తో వస్తాను గారు మీ మనవడు జర్మనీ వెళ్ళట్లేదండి కోడలతో వస్తానని చెప్పారండి అదేంటండి ఏం మాట్లాడరే తెలుసు అర్జున్ ఆహా నువ్వు చిన్నప్పుడు ఎలా ఉన్నావు అలాగే ఉన్నావురా ఏం మార్పు లేదు అచ్చు అలాగే ఈ ప్రపంచంలో అన్నిటికన్నా చాలా ఈజియస్ట్ పని పెళ్లి చేసుకోవడమేరా తర్వాత కష్టమైంది కూడా అదే అఫ్ కోర్స్ మీ తాతగారు కష్టంతో పని లేదనుకో నీ పెళ్ళే ఆయనకి ముఖ్యం చెప్పరా మన క్యాస్ట్ లో చాలా మంది కన్యలు కన్యలే ఫ్రీగా ఉన్నారు పిలిపించరా నాకు కాస్ట్ ముఖ్యం కాదురా పోనీ క్యాష్ కావాలా నాకు లేదా వా గుడ్ పాయింట్ ఆరు వందల కోట్లు అంటే స్మాల్ అమౌంట్ అని కాదులే నాకు ఇవన్నీ కాదురా పప్పి యాక్చువల్లీ పరిచయం లేని అమ్మాయిని చేసుకుంటే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి అందుకే నాకు తెలిసిన అమ్మాయిని చేసుకుందా అనుకుంటున్నాను దాట్స్ ద ప్లాన్ నీకు ఎన్నాళ్ళ నుంచి అబ్బాయిలు మాత్రమే తెలుసు అనుకున్నాను అమ్మాయిలు కూడా తెలుసు అనమాట ఏంట్రా సిగ్గుపడుతున్నావు లవ్ వా ఐ డోంట్ నో అంటే నువ్వు నా దగ్గర చాలా నొక్కేసావు అనమాట బట్ హూస్ ద హాట్ చిక్ యా చెప్తాను నేను ఫిఫ్త్ స్టాండర్డ్లో ఉన్నప్పుడు చెప్పరా లేటండి షాలిని ఎక్కడా నైన్టీన్ ఎయిటీ నైన్ తాతయ్య నన్ను టెన్నిస్ నేర్చుకోవడానికి తీసుకెళ్లారు షాలిని ఆ టెన్నిస్ కోచ్ కూతురు నేను ఫస్ట్ టైం టెన్నిస్ ఆడింది షాలినితోనే తనకు చాలా బాగా ఆడింది నేనేమీ ఆడలేదు ఇన్ఫాక్ట్ నా ర్యాకెట్ కి బాల్ ఓడిపోయారు అది చూసి తన నన్ను వెక్రించింది నా చేతిలో కార్క్ బాల్ వచ్చింది రిజల్ట్ షాలిని టెన్నిస్ ర్యాకెట్ విరిగిపోయింది తాతయ్య చిన్న లెక్చర్ ఇచ్చాడు వెంటనే షాలిని పెద్ద సారీ చెప్పి కొత్త ర్యాకెట్ ఇచ్చాను ఎక్కడుందో ఇప్పుడు షాలిని ఎక్కడ ఉందో తెలుసుకోవాలి ఆ తన పూర్తి పేరు ఏంటో తెలుసా టెన్నిస్ షాలిని రావ్ రాయ్ షాలిని ఇప్పుడు సూపర్ స్టార్ అంటే జనంలో పుచ్చ క్రేజ్ రా బాబు అందుకే తను ఎప్పుడు టోర్నమెంట్ ఆడుతూ బిజీగా ఉంటుందా లక్కీగా ఇప్పుడు హైదరాబాద్ ఓపెన్ ఆడుతుంది కాబట్టి ఇక్కడే ఉంది చాలా చాలా అందంగా ఉందిరా ఎమోషన్ ఎక్కువైంది తన్ని సిస్టర్ ఎంత అందమైన హ్మ్ ఏం చేస్తున్నావు ఇంకెందుకు లేటు వాళ్ళ ఫాదర్ తో డైరెక్ట్ గా మాట్లాడదాం అవసరం లేదు ఏ నేను ఇంకా నీకు సంధ్య గురించి చెప్పలేదు ఆ నేను సిక్స్ స్టాండర్డ్ లో ఉన్నప్పుడు ఏ ప్లస్ బి హోల్ స్క్వేర్ ఎంత చిన్నప్పటి నుంచి నాకు అల్జీబ్రా అంటే కింగ్ కోబ్రా ఎందుకంటే నేను మ్యాథ్స్ లో చాలా చాలా వీక్ అర్జున్ నువ్వు చెప్పరా ఐ డోంట్ నో సర్ ఏరా మీ తాత కోట్లు ఉన్నాయి కాబట్టి చదువు అక్కర్లేదు ఆ ప్రాణ సంకట పరిస్థితిలో దేవతల రక్షించింది చదువు కావాల్న ఇప్పటికే లెక్కల్లో మూడు సార్లు ఫెయిల్ అయ్యాయి ఎస్క్వే ప్లస్ టూ ఏ ప్లస్ బి స్క్వే సార్ ఎవరు చెప్పారు ఎవరో చెప్పి ప్లేస్ నాకే గుర్తు వచ్చింది సంధ్యా నీ చేయి చూపించు కానీ పాపం ఆ దెయ్యం లాంటి మాస్టర్ కి దొరికిపోయింది తన చేతి మీద పడ్డ ప్రతి దెబ్బ నా హృదయానికి తగిలింది తను చేసిన సహాయాన్ని నేను ఎప్పుడు మర్చిపోలేను సారీ సంధ్య నా వల్ల నువ్వు దెబ్బలు తిన్నావు పర్వాలేదు నువ్వు ఊరుకోద్దు లక్ష్మణ్ రావు మాస్టర్ మీద మీ ఫాదర్ కి కంప్లైంట్ చేయి లక్ష్మణ్ రావు మాస్టర్ మా ఫాదర్ తర్వాత మేము ఆ ఊరు వదిలి వెళ్ళిపోయాం తను ఇప్పుడు ఎక్కడ ఉందో పాప అవకాశం దొరికితే మన కొట్టే ఆడవాళ్ళు చూశాను కానీ ఇలా నీ కోసం దెబ్బలు తినే సంజయ్ లాంటి అమ్మాయిలను ఇప్పటి వరకు చూడలేదురా కనీసం సినిమాల్లో కూడా ఇలాంటి సీన్లు రాలేదురా రెండు తూనేక తూనేగలు బాగున్నాయి రా డిసైడ్ చేయడం కష్టమే పప్పి ఇప్పుడు సంధ్య ఎక్కడ ఉందో కనుక్కోవాలరా ఓకే ఓకే రా సంధ్య పిహెచ్డి స్టూడెంట్ రా తనకు మొక్కలన్నా కుక్కలన్నా పెద్ద మనుషులంటే మాత్రం పెద్దగా పడదు వాళ్ళ నాన్న ఐఐటి కోచింగ్ సెంటర్ పెట్టి సంచులు సంచులు డబ్బులు సంపాదించాడు రా తన కళ్ళ ముందు ఎవరన్నా జంతువులు బాధ పెడితే మాత్రం తట్టుకోలేదు రా అందుకే తనకి చేతనైన లెవెల్లో ఇలా సాఫ్ట్ గా చెప్తుంట ఎంత గార్జస్ గా ఉంటుందా పప్పి అంటే బాగుందనే కదా యా పపి ఇద్దరు ఎవరు బాగున్నారు అది మనుషులు చెప్పడం కష్టం దేవుడికి వదిలేద్దాం టాసేద్దాం ఫిఫ్టీ ఫిఫ్టీకి ఇది ఓకే నా క్యాల్కులేషన్ వేరు

వద్దులేంటి చిన్న చిన్నపిల్లాడు కదా అని చెప్పింది చిన్నారి శ్రావణి కూడా సారీ చెప్పండి తప్ప బాబు పెద్దవాళ్ళు చిన్నవాళ్ళకి దండం పెట్టకూడదు స్వీట్ కింద ఎక్కడుందో హేయ్ నోట్ యూజ్ ఇంకేడుపు రాదు ట్యాంక్ ఎమిటీ అయిపోయింది వాటర్ ప్రాబ్లమ్ అయినా సరే నో ప్రాబ్లం రా శ్రావణి అడ్రస్ కనుక్కోవటం ఈజీరా నువ్వు ఈ బుక్ చదివేలు నేను అడ్రస్ కనుక్కుంటా వెళ్ళు మెడికల్ కాలేజీలో ఫైనల్ ఇయర్ చదువుతుంది వాళ్ళ నాన్నగారు సంవత్సరాలు చనిపోయింది తను వాళ్ళ నాయనమ్మతో కలిసి వాళ్ళ బాబాయ్ ఇంట్లో ఉంటుంది ఆ ఇల్లు మీ తాతగారు వాళ్ళ నాన్నగారికి దాన్ని ఆక్రమించుకున్నాడు శాలిని సంధ్య శ్రావణి రే ఈ ముగ్గురు పేర్లు ఎస్తోనే స్టార్ట్ అయినాయి ఏ నీ ప్రాబ్లం క్లియర్ అయిపోతుంది యా నీకు బాగా ఎవరు నచ్చారా నిజం చెప్పనా అయితే ముగ్గురిని చేసుకో పెడతారు అర్థమైందిరా ముగ్గురులో ఎవరికి నువ్వు బాగా నచ్చితే వాళ్ళని చేసుకుంటావు ఎవరికి నచ్చపోతే నచ్చలా చేసుకుంటాను ముగ్గురికి నచ్చితే చాయిస్ మన చేతిలోనే ఉంటుందిగా మైండ్ యా ఫస్ట్ ఎవరు షాల్ని నే లెఫ్ట్ హ్యాండ్ కొంచెం ముందుగా డ్రాప్ అయింది కమ్ ఆన్ డాడ్ గివ్ మీ బ్రేక్ ప్రతిసారి ఏదో ఒక ఫాల్ చూప